ఇప్పుడు మూడు రాజధానులు అని పెట్టారు. మూడు రాజధానులు మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పెట్టారు. కాబట్టి అంటే జగన్మోహన్ రెడ్డి బాగానే పరిపాలిస్తున్నారు కదా, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ.
అవసరం లేనోడు కూడా సంక్షేమ పథకం ఇచ్చి దివాళా తీయించేశాడు ఆ రాష్ట్రాన్ని. రోడ్లు లేవు, పరిశ్రమలు లేవు, IT కంపెనీలు లేవు. ఉద్యోగాల ఉద్యోగాల కోసం పిల్లలు ఎక్కడ పోతున్నారు? బెంగళూరు, చెన్నై, ఇటు హైదరాబాద్ ఇటు పోతున్నారు. తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు తెలుసా? పిల్లలు దగ్గరుంటే హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వస్తే బాగుంటుందా? వారానికి రెండు రెండు రోజులు మన ఇంటికాడ ఉండాలని కోరుకుంటాం కదా. ఎందుకు కోరుకుంటాం? ఉద్యోగాలు మనకి మన రాష్ట్రంలో ఉంటే పిల్లలు దగ్గరలో ఉండి ఉద్యోగాలు చేసుకుంటూ ఇంటికి వస్తుంటారు. వారానికి రెండు రోజులు మన దగ్గర ఉంటారు. ఉద్యోగాలు లేవు, పిల్లలు ఎక్కడెక్కడ చాలా మంది బా నేను నేను ఆంధ్ర పాయకరావుపేట నియోజకవర్గం. నేను వెళ్ళినప్పుడల్లా చాలా బాధపడుతుంటాను, పిల్లలు అక్కడే ఉన్నారా ఇక్కడ ఉన్నారు. ఆంధ్రాలో ఉద్యోగం చేసుకుంటే మనకు తెలుసు కదా, వారానికి రెండు రోజులు సెలవు ఉంటుంది. సాయంత్రం వచ్చిపోతాడు, రెండు రోజులు ఉంటాడు, మళ్ళీ ఉద్యోగానికి పోతాడు. అదే హైదరాబాద్లో ఉంటే ఆ రెండు రోజులు సెలవే దొరకదు, ఒక రోజు పోవడానికి ఒక రోజు రావడానికి.
అంటే ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చారని ఆ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటారు, దాన్ని మీరేమంటారు?
అడుక్కున్నవాడికి బొచ్చిచ్చినట్టు ఐదు ఉద్యోగాలు ఉండదండి. ఐదు వేలు ఉద్యోగం ఉండి యాభై వేలు ఉంటేనే బతకలేకపోతున్నాం, ఐదు వేలు ఉద్యోగం ఏంటండి? దాని ఉద్యోగం ఉంటారా? ఉద్యోగం ఉండదు. ఏదో ఊళ్ళో ఉన్న కుర్రోళ్ళకి ఆ ఓట్ల కోసం చేస్తున్నటువంటి ప్లాన్ అది, అంతే తప్ప ఈ ఉద్యోగాలు కాదు.
ఇప్పుడు మూడు రాజధానులు అని పెట్టారు. మూడు రాజధానులు మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పెట్టారు కాబట్టి అమరావతి మీద వ్యతిరేకంతో కాదని అంటారు. దాన్ని మీరేమంటారు?
ఎక్కడున్నాయి మూడు రాజధానులు? సరే అన్నాడు, ఎక్కడైనా ఒక బిల్డింగ్ ఏమైనా కట్టాడా చెప్పండి? ఒక బిల్డింగ్ కట్టాడా లేకపోతే ఒక పరిశ్రమ కట్టాడా? మూడు రాజధానులు అన్నాడు, ఓకే. ఏమండి, అభివృద్ధి అంతటా చేయొచ్చు, రాజధాని పేరు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక అమరావతి రాజధాని పేరు పెట్టి అభివృద్ధి మొత్తం అంతా చేయొద్దని ఎవడని చెప్పాడు ఆయనకి? ఏం పని ఇది? అనవసర పని. ఉద్యోగాలు ఉన్నాయా మీరు చెప్పండి? ఉద్యోగాలు ఉన్నాయా? లేవు కదా. ఈ పప్పు బెల్లాల కింద పనిచేస్తున్నాడు, డబ్బులు ఏడగడతాడు? అభివృద్ధి శూన్యం. ఆయనకు మళ్ళీ ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ ఉండదండి. ఆంధ్రప్రదేశ్లో నైన్టీన్ నుంచి థర్టీ ఇయర్స్ లోపు పిల్లలు ఎవ్వరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండరు. ఈసారి కానీ జగన్ వస్తే చుట్టుపక్కల పోవాలి ఉద్యోగాలకు. యాభై అరవై వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి ఓ ఇక్కడ అమరావతి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉంది అని ఏదో అలా బతకడమే.
ఇప్పుడు ఓవరాల్ గా TDP, janasena, bjp ఈ కూటమి ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
నేనైతే నూట ఇరవై ఐదు కానీ నూట యాభై లోపు వస్తాయి. Thank you. Thank you. Janasena, T D P, B J P party రావాలని కోరుకుంటున్నాను.
ఎందుకు అనుకుంటున్నారు?
జనాలకు మంచి జరగాలన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు రావాలన్నా ఒక విజన్ ఉన్న నాయకులు Pawan Kalyan, చంద్రబాబు నాయుడు, అందుకని కోరుకుంటున్నాను.